హలో ఫ్రెండ్స్, ఈరోజు సెనగపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత కమ్మగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పదిహేను నిమిషాల్లో మనకి పాయసం అనేది రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలి అనేది ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ అయింది, చూడండి. లేదంటే కింద లింక్ ఉంది, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ vinayakachavithi ఈ పాయసం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. అలాగే మీకు ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఒక చిన్న లైక్ కూడా తప్పకుండా ఇవ్వండి.